పిల్లలు బ్రెడ్ రోల్స్ చేయడం జరుగుతుంది. అది ఎలా చేశారో వారిని అడిగి తెలుసుకుందాం పదండి. నమస్తే అండి, హాయ్.
హాయ్.
మీ పేరు?
Hemalatha.
ఏ గ్రూప్ మీది?
B C A.
B C A.
Yeah.
First year, second year?
Second year.
ఎవరెవరు కలిసి చేశారు ఈ bread roll?
We all together.
మీరందరూ కలిసి. అంటే ఈ బ్రెడ్ రోల్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? పానీపూరి కానీ బిర్యానీ కానీ అవి చేయొచ్చు, యూనిక్గా అందరికన్నా మీరు స్పెషల్గా
యూనిక్గా ఉండాలి కదా, స్పెషల్గా ఉండాలి. That's why.
ఎలా చేశారు ఇది?
ఫస్ట్ ఆలు స్టఫ్, ఆలు బాయిల్ చేసుకొని, వెజ్ ఆలు బాయిల్ చేసేసుకొనేసి, యా ఆయిల్ బాయిల్, ఆలు బాయిల్ చేసేసి అండ్ then masalas అన్నీ కలిపి స్టఫ్ స్టఫింగ్ కోసము అది ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ then బ్రెడ్ని వాటర్లో తడిపేసి దాన్ని రోల్, స్టఫ్ దాంట్లో పెట్టి రోల్ చేసాం.
ఇది నీకు ఎలా తెలుసు? I mean ఎవరన్నా చెప్పారా, లేదంటే నువ్వు ఎక్కడైనా చూసావా?
Instagram Instagram yeah.
Instagram. Oh my God. I mean me parents చెప్పలేదా?
No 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 parents ఏం ఐడియా లేదు. మేము ఇన్స్టాగ్రామ్లో చూసి ట్రై చేద్దామని ఇంటి దగ్గర ట్రై చేసి ఇక్కడికి వచ్చి చేస్తాం.
ప్రతి ఇయర్ మీ కాలేజ్లో ఇలానే ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తారా?
Definitely one every year అండి.
మరి ఇలా చేయడం వల్ల మీకు హ్యాపీగా ఉందా, లేదంటే ఇలా చేయడం టైం వేస్ట్ అనిపిస్తుందా?
టైం వేస్ట్ అనేమి ఏం కాదు, బట్ మేమందరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
దీనికి మనీ ఎంత ఖర్చు అయ్యుండొచ్చు? I mean మీరు ఇదంతా ప్రిపేర్ చేయడానికి
Five hundred plus.
Five hundred plus. మీరు ఇద్దరు కలిసి ఇది చేశారా?
త్రీ మెంబర్స్ కలిసి ఇన్వెస్ట్ చేసుకున్నాం. హెల్ప్
మెయిన్గా ఈ థాట్ ఎవరికి వచ్చింది?
Haritha, she's not there, తను ఇక్కడ లేదు.
హరిత.
సో తను తను నేను కలిపి ఆలోచించాము. Then వీళ్ళ హెల్ప్తో ఇప్పుడు చేసుకున్నాం.
మరి ప్రాఫిట్ ఏమైనా వస్తా ఉందా దీని మీద?
యా, వస్తుంది వస్తుంది.
వచ్చిందా? మీ మేడం వాళ్ళ సపోర్ట్ ఏమన్నా ఉందా? వాళ్ళు ఏమన్నా బై చేయడం జరుగుతుందా?
చాలా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళే బై చేశారు ఫస్ట్ వాళ్ళే బై చేశారు. Then students అందరూ వచ్చి తీసుకున్నారు.
Thank you so much. Thank you. ఇక్కడ ఈ ఫుడ్ ఫెస్టివల్తో పాటు అలాగే నైటీలు కూడా ఓన్గా మేకింగ్ చేసి అమ్మడం జరుగుతుంది. అది ఎలా ఏంటనేది వారి మాటలో ఒకసారి అడిగి తెలుసుకుందాం పదండి. హాయ్ రా.
హాయ్ అక్క.
ఏంటి మరి మీరు ఓన్గా మీరే మేక్ చేస్తున్నారని చెప్పేసి విన్నాము, అది ఎంతవరకు నిజం?
నిజం.
సో నిజమా అక్క, ఇది హోమ్ మేడ్ అనమాట. సో క్లాత్ అందుకు బాగా సింక్ కాకుండా కలర్ డిస్పాచ్ కదా, అందుకు ఏం కాదు అక్క. సో హోమ్ మేడ్ ప్రోడక్ట్ అనమాట ఇది.
అంటే ఇవి అంతా మీరేనా?
ఆ, అంత మేమే అక్క ఓన్గానే.
ఓన్గా చేసాం. ఈ క్లాత్ ఇదంతా ఎక్కడి నుంచి?
నెల్లూరు.
క్లాత్ నెల్లూరు నుంచి అక్క.
నెల్లూరు నుంచి.
ఆ.
అంటే మీరే కుట్టారా ఇదంతా?
ఆ, మేమే కుట్టామక్క.
ఎంతకు అమ్ముతున్నారు, ఎంతకు సేల్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు ఆఫర్ పెట్టామక్క. నార్మల్గా అయితే వన్ నైటీ వచ్చి త్రీ హండ్రెడ్, ఇప్పుడు టూ వచ్చి టూ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ వచ్చి థౌజండ్ రూపీస్.
ఇదా టూ నైటీస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ నైటీస్ వచ్చేసి థౌజండ్ రూపీస్.
థౌజండ్ అవునక్క.
ఓకే, ఇంకేం తయారు చేస్తున్నారా మీరు?
ఆ, నా- మలై బన్ ఇవి ఆ.
మేము మల్లై బన్.
ఇంకా నార్మల్గా అయితే నైట్ డ్రెస్ కూడా స్టిచ్ చేసేవాళ్ళు.
కొన్నారా ఎవరైనా ఇంకా?
ఆ, కొన్నారు అక్క. మేడం వాళ్ళ ఆ, మేడం వాళ్ళు అందుకు కొన్నారు అక్క.
ఇంకా ఏమంటారు? ఇది ఒకసారి చూపావా?
సో ఇది వచ్చి మలై బన్ అనమాట.
ఓకే, ఇది గులాబ్ జామ్
ఇది వచ్చి కవ్వ.
హోమ్ మేడ్ అయినారా ఇది?
హోమ్ మేడే అక్క.
ఓకే, ఇది ఇదేంటి?
ఇది కూడా హోమ్ మేడే.
మలై కవ్వ, హోమ్ మేడ్ ఇది కూడా.
కవ్వ ఇది. ఆ. ఆ.
ఓకే, ఈ రెండు మిక్సింగ్ చేసి వేస్తారా?
ఆ బన్లు ఆ బన్ హాఫ్ కట్ చేసి, సో ఫస్ట్ కవ్వ పెట్టేసి తర్వాత గులాబ్ జామ్ పెట్టి ఓకే మలై బన్ అక్క.
ఓ ఓకే, మరి ఏమన్నా ప్రాఫిట్ వచ్చిందా?
ఆ, వచ్చిందక్క.
బాగా వచ్చిందా? ఓకే ఓకే, thank you రా, thank you so much. Paper ఇరా.